సోదరులు చెవిటి వెంకన్న యాదవ్ గారు, ఏదైతే రేపు 27వ తారీఖు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నిలబడ్డ సోదరులు, ఆత్మీయులు మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు, వేదికపై ఉండబడిన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు దోసపాటి గోపాల్ గారు, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు అయితే పూర్తి నాకు హామీ ఇచ్చినారు. ప్రతి ఓటర్ను కూడా కలవబోతున్నారు, రిక్వెస్ట్ చేయబోతున్నారు. అన్నిటికన్నా నువ్వు అదృష్టవంతుడు మల్లన్న. ఎందుకొరకంటే ఉద్యోగం చేసే ఉపాధ్యాయులు కూడా నీ సమావేశానికి వచ్చిందంటే నిజంగా వారికి చేతులెత్తి నమస్కారం చెప్తున్నారు. అదేవిధంగా సంఘాలు, ఏ సంఘమైనా కావచ్చు, పాఠశాలకు సంబంధించిన యాజమాన్య సంఘాలే కావచ్చు, ఇతర సంఘాలే కావచ్చు, అడ్వకేట్సే కావచ్చు, డాక్టర్లే కావచ్చు, అన్ని సంఘాలు కూడా నీకు మద్దతు పలుకుతున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిజంగా చాలా అదృష్టవంతుని. ఎందుకొరకంటే గతంలో మనం చూసినాం మల్లన్న గారిని ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పోరాడే యోధుడు ఎవరయ్యా అంటే తీన్మార్ మల్లన్న. ఎన్నడూ కూడా రాజీ పడలే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాజీ పడలే, జైల్లోకి పోయినా రాజీ పడలే. అందుగురించే కాంగ్రెస్ పార్టీ మంచి వ్యక్తి అని చెప్పి ప్రశ్నించే గొంతు కావాలనే ఆలోచనతో ఈరోజు మల్లన్నకు టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుగురించే నేను మండల అధ్యక్షులకు, తర్వాత ఇక్కడ ఉండబడిన నాయకులందరికీ కూడా చెప్తున్నాను, ప్రతి గ్రామంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఆ ఓటర్స్ అందరినీ కలిసి మల్లన్నకు మద్దతు పలకాల్సిన అందరికీ విజ్ఞప్తి చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. నిజంగా మల్లన్న, నేను ఒకటే అడుగుతున్నాను ఈ సందర్భంగా, 27వ తారీఖు నాడు ఎన్నిక ఉంది, 6వ తారీఖు నాడు ఎన్నిక ఫలితాలు ఉన్నాయి, 7ట 5, 6వ తారీఖు నాడు, 5వ తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. మొట్టమొదట నువ్వు సూర్యాపేటకి రావాలి, ఏ విధంగా నేనైతే నువ్వు ఎమ్మెల్సీ అవుతావు, కానీ మొట్టమొదటి విజయోత్సవం సూర్యాపేటలో జరగాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మంచి మెజారిటీ ఇస్తాం. 33, 34, 34, 34 నియోజకవర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు. సూర్యాపేట నియోజకవర్గంలో 34 నియోజకవర్గాల కన్నా అందరికన్నా ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మా వారిదని చెప్పి, మా వాళ్ళదని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న పార్లమెంటు ఎన్నికల్లో కూడా చూసినాం, ప్రతి ఒక్క కార్యకర్త సైనికులే పనిచేసినారు, అంకిత భావంతో పనిచేసినారు, పైసా తీసుకోకుండా పనిచేసినారు. అది మా కార్యకర్తల దగ్గరున్న మంచి గుణం అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. నాకు ధైర్యం, కార్యకర్తలంటే వాళ్ళే నా నాయకులు. కొన్ని సందర్భాల్లో హైకమాండ్ నన్ను అడిగింది, కార్యకర్తలు కావాలా హైకమాండ్ చెప్పినట్టు వింటామంటే నేను చెప్పినాను, కాంగ్రెస్ కార్యకర్తల క్యాడర్ వైపే ఉంటానని కూడా చెప్పినాను. మీ మీద యాక్షన్ తీసుకుంటామన్నారు, యాక్షన్ తీసుకున్నా పర్వాలేదు కానీ కాంగ్రెస్ క్యాడర్ వైపే ఉంటాను, వాళ్ళు చెప్పిందే నేను వింటానని కూడా చెప్పినానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆలోచించమని అడుగుతున్నాం. మనం అందరం కలిసి మంచి మెజార్టీ ఇప్పియాలి. వారికి ఇక్కడ మాట ఇవ్వటమే కాదు, హామీ ఇవ్వటమే కాదు, రేపు ఎన్నికల్లో మన సత్తా చూపెట్టాలి. మంచి మెజార్టీ తీసుకొచ్చి మళ్ళీ నేను ఎమ్మెల్సీగా పంపాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కువ సమయం లేదు, మళ్ళీ మాట్లాడదాం, మనం మాట్లాడుకుందాం. కానీ మళ్ళీ నాకు ఇంకా అక్కడికి పోవాల్సి ఉంది, ఇంకా 2 నియోజకవర్గాలు పోవాలి, అక్కడి నుంచి ఖమ్మం పోవాలి. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరికి కూడా 10 గంటల లోపలనే మీకు సమాచారం ఇస్తే ఇంత పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసిన మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ మరి మల్లన్నకు ఓట్లు వేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
పోస్టర్ను మన మాజీ మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు, రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి గారు, వేదిక మీద పెద్దలందరూ కూడా దీని పాంప్లెట్.